హలో చెప్ కాదుగా మీటింగ్ తీసుకున్నావు ఎలా పద్మశాలి పద్మశాయింపు అని పద్మశాలి సమాజ్ వాళ్ళకి జైర్పాటింబెట్లేదు వర్షన వర్ష సమాజ్ కోసము చెప్పు చెప్పు కాక నాది నాకు ఫోన్ శ్రీనివాస पद्मशाली समाज एवढं बी पाठिंबा येईल ही माहिती कसं सम। पद्मशाली समाजला अनेक पक्ष मंजूर नर आणि पद्मशाली समाज जाहीर पटवले आता तेलगू भाषे की मिळावा तेलगू भाषे त्याला समाज अध्यक्ष मिळून दे का दाडा हा पण नि का मी अगो पक्ष उडून नाही राष्ट्रवादी काँग्रेस शरद पद म्हणून नाही मी न्याडा बी ना अध्यक्ष पेरेले ना व्यक्तिगत मधले जाईल पण पहिल्या वर्ष माहिती कोठे न्याय संस्था अध्यक्ष भाजप सेनेत प्रचार दिसेन बरं बरं मी ते मी पक्ष जाहीर पाठिंबा देतो. हे बिलकुल देत नाही. नितीन गडकरी सोडा. बिलकुल देत नाही. वर्षा समाज को समूह मैदान ला देखी हजारो मंदिर तून कोठाळी समाज देखील पेद्दीर कम जयंती पेद्दक जयंती समाज दी किशल के लाखो रुपये खर्च वेटी लाखो कार्यकर्ता समाजला हजारो मंदिर कष्टकरी कामगार लो वाला पैसल खर्च जैसी समाज दी समाज एकता एकता जैसा लो विल स्टेज मे लेवल बी समाज को सम एपुड भी एड भी एक पैसा पण जेले समाज कोसम सम दिले तो వర్షానికి నా ఇప్పుడు రేపు ఇన్కో నువ్వు రేపు షేర్ మధ్యలో అడుగుతున్నా ఇనుకో రేపు నువ్వు వ్యక్తిగత నేను స్వత అధ్యక్షుని వస్తాను నేను ఆడగా మా మంచి దొరకాలని నేను బిగర్ పక్షం మనిషి అట్లా దొరుకుతాను నీ కోసం వస్తా బానుకోవా బావను నేను చాలా మీ సమాజ అధ్యక్షు జవాబారీ మీ గీతా అని చెప్తాను కోసం ఇట్లా వస్తాను బాకీ అది వాళ్ళ కోసం బోన్ అడుగున్నది ఇక్కడ సమాజం చాలా పెద్దది సంఖ్య మన సమా సమాజ కష్టకరి వ్యక్తులు వాళ్ళ సమావృద్దు సమాజ్ లా సంస్థ నడుపుతారు పంచవీస్ తీసు మంది తప్పితే తీసు వర్షాలు బాకీ సమాజ్ కోసం ఎప్పుడు సమాజ్ ఎట్లా కార్యక్రమం విలువలు ఇప్పుడు ఎవరికి నిరొబ్బీయలేదు లేదు ఇప్పుడు ఇంకో ఎప్పుడు సమాజ్ ఎట్లా ఉంటుంది ఒక దోన్సీ మందినే ఉంటారు సమాజ్ ఆ సమాజం శిక్షణ సంస్థ పా ఉన్నది నువ్వు అన్నలాకా అరే పాస్ పన్ను మంది ఉన్నది పని పూర్ణ సమాజ్ మంది సమాజ్ పేరు మీద బాకీ పాస్ పంచు మంది సమాజ్ కు దావుని మీద అంటే ఇది నాది మంది సమాజ్ కోసం కష్టం మేము చేస్తాం సమాజ్ కోసం ఎన్నో జాగాల వైర్లు మేము తీసుకున్నాం ఎన్నో మందిలతో లడైచ్ల పడ్డాం సమాజ్ది దీట్లా చేస్తా నేను మీకు ఇంకో కోసం చెప్తా పద్మశ్రీ అధ్యక్షు కాంగ్రెస్ ప్రణితి ఉండండి సుశీల్ కుమార్ అండి ఉండాలి ఇప్పుడు రామచంద్ర జన్మ ఉన్నాడు బింగి ఉన్నాడు మన అంబదాడు మంచి ఉన్నారు కదా అమ్మలా అందరూ ఉన్నారు కదా ఇట్లా చుక్క మన సమాజ గేర్ వాపర్ కావద్దు తెలుగు భాష సంఖ్య ఉండాల తెలుగు భాషకి స్టేజ్ మీద పద్మశాలి సమాధి పద్మశాలి సమాధి మీద ఉండే అని